మనం SHG cut off entry చేస్తున్నాం. గ్రూప్ పేమెంట్స్ ఎంట్రీ చేద్దాం. గ్రూప్ పేమెంట్స్ క్లిక్ చేద్దాం. గ్రూప్ నుండి జరిగిన అన్ని చెల్లింపులను ఎంట్రీ చేయడం చాలా ముఖ్యం. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. పే టు వివో, నేను వివో సెలెక్ట్ చేశాను. వివోలో ఏమేం పేమెంట్స్ చేస్తాం చూద్దాం. వివో నుండి తీసుకున్న లోనుకు వడ్డీ చెల్లిస్తాము. Mode of payment cash select చేసాం. అమౌంట్ 20,000 రూపాయలు వివోకి చెల్లించాం. ఇక్కడ వేద్దాం. సేవ్ చేద్దాం. Data saved successfully. మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. బ్యాంక్ లోన్ కూడా 2 సార్లు తీసుకున్నాం. మూడో లోన్ యాక్టివ్లో ఉంది. బ్యాంకుకు కూడా వడ్డీ చెల్లించాలి. ఒకవేళ సిఎల్ఎఫ్ నుండి ఏదైనా లోన్ ఉంటే సిఎల్ఎఫ్ కూడా వడ్డీ చెల్లించి ఉంటే మీరు ఇక్కడ ఎంట్రీ చేయవచ్చు. సిఎల్ఎఫ్ నుండి ఏమీ లేదు, వివో బ్యాంక్ నుండే వచ్చాయి. పే టులో బ్యాంక్ సెలెక్ట్ చేసాం. Payment interest paid on bank loans, interest paid on bank loans select చేసాం. Mode of payment cash. Amount 13,000 రూపాయలు వడ్డీ బ్యాంకుకు చెల్లించాం. సేవ్ చేద్దాం. అదర్ పేమెంట్ చూద్దాం. అదర్స్ పేమెంట్ చూద్దాం. పెయిడ్ టులో అదర్స్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు చూడవచ్చు. బుక్ కీపర్ పేమెంట్స్, మీరు ఏదైనా క్యాడర్ పేమెంట్ చెల్లించి ఉంటే ఎంట్రీ చేయాలి. మా ఎస్హెచ్జిలో 15,000 రూపాయల క్యాడర్ పేమెంట్ ఇచ్చాం. ఎంట్రీ చేద్దాం. 15,000 రూపాయలు. డేటా సేవ్ చేద్దాం. మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసి అదర్ పేమెంట్స్ని ఎంట్రీ చేయవచ్చు. పేమెంట్ బుక్ కీపర్ కూడా పేమెంట్ చేసాం. బుక్ కీపర్ పేమెంట్ ఎంట్రీ చేద్దాం. బుక్ కీపర్కి ఇప్పటివరకు 3,000 రూపాయలు చెల్లించాం. డేటా సేవ్ చేద్దాం. డేటా సేవ్ అయింది. గ్రూప్ పేమెంట్స్ ఎంట్రీ అయినవి.